ఇప్పుడు మన మచిలీ పార్లమెంట్ జనసేన తెలుగుదేశం పార్టీ బీజేపీ బలపరిచినటువంటి జనసేన అభ్యర్థి మచ్చలైనటువంటి వ్యక్తి వల్లభనేని బాలసౌరి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం పెద్దలు పూజలు నారా చంద్రబాబు నాయుడు గారు మన జన సైన్యానికి అధినేత పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కాగితం కృష్ణప్రసాద్ గారు ఇక్కడికి విచ్చేసినటువంటి జన సైన్యానికి తెలుగుదేశం కార్యకర్తలకి బిజెపి కార్యకర్తలకి మొట్టమొదటిగా నమస్కారం మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన చూస్తూ ఉన్నాం ఎక్కడ చూసినా ప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడితే తీసుకపోయి జైల్లో వేయటం తప్పితే వేరే పని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు అని చెప్పేసి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను ఈ పెడన నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో సమస్యలతోటి కుట్రమీట్లాడుతూ ఉంది ఇక్కడ రైతాంగం పూర్తిగా ఒరి మీద ఆధారపడేటువంటి రైతాంగం నీళ్లుంటే రెండు పంటలు కూడా ఒరి పండించుకోవటానికి ఆస్కారం ఉన్నటువంటి ప్రాంతం ఈ పెడన నియోజకవర్గంలో ముఖ్యంగా బంటమల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతం కానీ మరి ఈ రోజు ఒక పక్క పోలవరం ప్రాజెక్టు దాదాపు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి టైంలో డెబ్బై రెండు శాతం పైన పూర్తయితే ఒక్క శాతాన్ని కూడా పూర్తి చేయకుండా మరి ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఉండి మరి ఇటు రైతాంగానికి సాగునీరు ఇబ్బంది అలాగే ఒక పక్క త్రాగునీరు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఏం చేయాలో మీరు ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఇదే తీర ప్రాంతం మరి తాగటానికి మంచి నీళ్లు లేక ఇబ్బంది పడేటువంటి ప్రాంతం ఈ పెడన ప్రాంతం రేపు మనం అధికారం కనుక రాగానే పోలవరం నీళ్లు కానివ్వండి లేకపోతే కృష్ణా వాటర్ కానీ తీసుకొచ్చి జల జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఒక్కరికి ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఒక పార్లమెంటు సభ్యుడిగా జల జీవన్ మిషన్ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు తీసుకొస్తే ఈ రోజు కూడా దాన్ని టెండర్లు పిలిస్తే టెండర్ వచ్చే నాదుడు లేడు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటే ఎవరన్నా టెండర్ వేస్తే పది మంది కాంపిటీషన్కి వస్తారు పనులు చేద్దాం అనేటువంటిది కానీ డబ్బులు రావని కేంద్ర ప్రభుత్వం నిధులతో పాటు వీళ్ళు ఇవ్వాల్సినటువంటి వాటా వల్ల ఒక్కరు కూడా టెండర్ లేసేటువంటి పరిస్థితి లేరు చేనేత కార్మికులు అనేక మంది ఉంటారు నేను ఈరోజు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను బాబు గారిని తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ రకమైనటువంటి చేనేత కార్మికులు ఉన్నారు వాళ్ళకు ఉన్నటువంటి స్కీములన్నిటిని కూడా తిరిగి తీసుకురావాలని చెప్పేసి కూడా నేను వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మరి ఆక్వా రంగం ఉంది ఆక్వా రంగంలో అనేక మంది చేపల చెరువులు రొయ్యల చెరువులు ఉన్నటువంటిది ఈరోజు పవర్ ఛార్జెస్ వాళ్ళకి దాదాపు ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఈయటం వల్ల వాళ్ళు నష్టాల్లో మునిగిపోయి వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో దాన్ని తప్పకుండా ఆచరించి రూపాయి నర రెండు రూపాయలకే పవర్ ఛార్జెస్ లీటం ఉందంగా ఆక్వా రంగంలో ఆక్వా రైతుల్లో వెలుగు నింపాలని చెప్పేసి సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను మీ అందరికీ తెలుసు కౌలు రైతులు ఇబ్బంది పడుతుంటే మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రతి కౌలు రైతుని సొంత డబ్బులతోటి ఆదుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు రాజకీయ నాయకుడు అంటే ఆ రకంగా ఉండాలి మట్టిని గురించి ఆలోచించటమో ఇసుకను గురించి ఆలోచించటమో మరి ముఖ్యమంత్రులు చేస్తే సామాన్య ప్రజల పరిస్థితి ఏమవుతుందో అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానం నచ్చి నేను జనసేన పార్టీలో చేరాను ఇటు పక్క పెద్దలు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులు బీజేపీ ఆశీస్సులు ఉన్నాయి నేను ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈ రోజు నేను బీఫారం తీసుకొని వచ్చాను శ్రీరామనవి సందర్భంగా తప్పకుండా మీ అందరి ఆశీస్సులతో మరి పక్కన ఉన్నటువంటి బాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మీ అందరి ఆశీస్సులతోటి మీ ఇద్దరం తప్పకుండా గెలుస్తాం అందరూ ఎటువంటి సందేహం లేదు అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటూ జై జనసేన జై తెలుగుదేశం జై పవన్ జై చంద్రబాబు నాయుడు గారు జై నరేంద్ర మోడీ గారు థ్యాంక్ యూ వెరీ మచ్